వెల్కమ్ టు సాక్షి త్రీ టీవీ న్యూస్ ఆదోని బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పార్థసారథి మానవత్వాన్ని చాటుకున్నారు ఎన్నికల సమయంలో ప్రచారానికి వెళ్ళిన డాక్టర్ పార్థసారథి వద్దకు ఓ దివ్యాంగురాలు వచ్చి సమస్యలు తెలిపింది స్పందించిన పార్థసారథి మహిళకు అండగా ఉండేందుకు ముందుకు వచ్చారు మహిళ ఇంటి వద్దకు ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పార్థసారథి వెళ్లి తన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని తెలిపారు తాను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత దివ్యాంగురాలికి ప్రభుత్వం తరపున న్యాయం చేసేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు డాక్టర్ పార్థసారథి ఎన్నికల ప్రచార సమయంలో సమస్యలు గుర్తించి వాటిని పరిష్కరించేందుకు ముందుకు వచ్చిన బీజేపీ నేతను స్థానికులు అభినందించారు ఈవిడ ప్రచారంలో వచ్చి అభిమానంగా మాట్లాడింది నాకు ఏదైనా సాయం చేయమని అడిగింది ఆ సందర్భంలో వాళ్ళ అమ్మ కూడా ఉన్నారు ఇక్కడ ఆమె కూడా ఆ రోజు ఉండింది సో నాకెందుకు మనసులో పడింది ఎందుకంటే ఒప్పుకుతో అందురాలైనటువంటి ఒక చెల్లె లాంటి ఇటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఆందోళనలో తక్కువ మంది ఉంటారు ఎక్కడో కాలనీకి ఊరు ఉంటారో లేకపోతే ఎక్కడో తక్కువగా ఉంటారు వీళ్ళని కాపాడుకోవడం సామాజిక బాధ్యత సమాజంలో అందరికీ ఆ బాధ్యతలు ఇప్పటికీ కాదు అందరికీ ఉంటుంది ఎందుకంటే మామూలుగా ఉన్న వాళ్ళు ఇప్పుడు వీళ్ళ తమ్ముళ్ళు ఉన్నారు ఇద్దరు ఆటో తోలుకొని బతుకుతా ఉన్నారు ఇంకో చెల్లెలు అక్కా ఉన్నారు బాగున్నారు వాళ్ళకి ఇబ్బంది ఏమి లేదు ఏదైనా కష్టం ఉంటే మనం తీర్చొచ్చు కానీ ఈ చెల్లె విషయం అలా కాదు ఇట్లాంటి సమస్యలు చాలా మందికి ఉంటాయి అంటే తక్కువ మందికి ఉంటాయి బాగా ఆ వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ఆదోనిలో ఉన్న ప్రజలందరిది కూడా ప్రత్యేక పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఏరి కోరి మనం వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలనే సందేశాన్ని ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశంతో వీళ్ళు ప్రత్యేకమైన మనుషులు ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి వీళ్ళకి వీళ్ళందరినీ కాపాడుకోవడం సామాజికంగా మన బాధ్యత ప్రతినిధులుగా మనందరి బాధ్యత అందరికీ బాధ్యత ఉందని చెప్పాలనే ఉద్దేశంతో నేను ఆ ఇంటికి మళ్ళీ రావడం జరిగింది ఒక స్వెటర్ని నేను అన్నలాగా కొని ఆ అమ్మాయికి ఇవ్వడం జరిగింది స్వెటర్ ఇస్తే ఏదో జరిగిపోతుందని కానీ నా ప్రేమను వ్యక్తం చేయడానికి నేను మీ కుటుంబానికి అండగా ఉంటానని ఇటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తులకి తప్పనిసరిగా ఒక ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత నేను అండగా నిలుస్తానని చెప్పి సింబాలిక్ గా ఉదాహరణ చెప్పడానికి మాత్రమే నేను ఈ పని చేశాను వీళ్ళ కుటుంబానికి తప్పనిసరిగా నేను అండగా ఉంటాను ఇప్పటికే ఈ అమ్మాయికి ఇద్దరు అన్నలు ఉన్నారు అన్నల చూడు నేను కూడా ఈ మూడో అన్నగా నేను కూడా ఉంటానని హామీ ఇస్తూ ఎటువంటి సమస్య ఉన్నప్పటికీ ఆధుని నియోజకవర్గంలో అందరి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం అందరి గురించి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది కొందరు బాగుంటారు కొందరు బాగుంటారు బాగున్న వాళ్ళ గురించి తక్కువ పట్టించుకున్న పర్లేదు కానీ బాగోలేని వాళ్ళకి ఇబ్బందులు ఎక్కువ ఇబ్బందులుగా ఉన్న వాళ్ళందరినీ పట్టించుకోవాల్సిన అవసరం ఇక్కడ ఉంది కాబట్టి ఇప్పటిదాకా ఆధ్వర్యంలో పట్టించుకున్న నాకు కనిపించరా ఎవరి దారిన వాళ్ళు ఎవరి కర్మ వాళ్ళు పోతున్నట్టుగా అనిపిస్తాం ఇది మంచి పద్ధతి కాదు ఒక సమాజంలో ఉన్నాం ఒక నియోజకవర్గంలో ఉన్నాం ఒక ఊర్లో బతుకుతా ఉన్నాం ఒకరినొకరు సహకరించుకుని ఒకరు ఒకరు బాగుండాలని ఇంకొకరు కోరుకోవడం తప్పనిసరి అనే ఉద్దేశంతో నేను ఒక సందేశం కోసమే ఇక్కడికి వచ్చి వీళ్ళింటికి కలిసి ఈ విధంగా కాసేపు సమయాన్ని నేను మళ్ళీ కౌంటింగ్కి తర్వాత కౌంటింగ్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఏదో సందర్భంలో ఈటట్టు పోయేటప్పుడు తప్పనిసరిగా ఈ చెల్లికి నేను కలుస్తాను ఈ అమ్మాయికి నేను ప్రామిస్ చేస్తా ఉన్నా రేపు ఎమ్మెల్యే అయిన వెంటనే తప్పనిసరిగా ప్రభుత్వ స్థలాన్ని కేటాయించి కేటాయించి ఇల్లు ఇవ్వడమా లేదా ఉన్న ఇల్లు బాగా ఊరి ఉంది ఇబ్బంది పడుతున్నటువంటి ఈ ఇల్లును రిపేర్ చేసుకోవడానికి ఈ ఇల్లును నిర్మించుకోవడానికి ప్రభుత్వం దగ్గర నుంచి నేను డబ్బులు ఇప్పించి ఏదో విధంగా సెటిల్ చేస్తే ఈ అమ్మాయి వాళ్ళ అమ్మతో కలిసి ప్రశాంతంగా ఇంట్లో గడుపుకోవాలని నేను ఆశిస్తా